బలిజ మహిళా సంక్షేమ సంఘం కార్యాలయంలో కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. అమెరికా నుంచి సాయి సురేఖ మాధురి అనే విద్యార్థిని మొట్టమొదటిసారిగా సంఘం ఆధ్వర్యంలో అమెరికా డాలర్స్ స్కాలర్షిప్ వచ్చింది. దానికి చాలా గర్వంగా కమిటీ అంతా కూడా సంతోషాన్ని వ్యక్తం చేశారు.
కులస్తులలోని పేద మధ్య కుటుంబాలకు చెందిన ప్రతిభావంతులైన విద్యార్థిని విద్యార్థులకు తల్లి కానీ తండ్రి కానీ లేక తల్లి తండ్రి లేని విద్యార్థిని విద్యార్థులకు, ఏ ఆధారము లేని అనారోగ్యవంతులైన వారికి, ఇంకా ఎటువంటి సహాయము ఎటువంటి అవసరాలు లేని వ్యక్తులకు సేవ చేయాలనే ఉద్దేశంతో ఒక మంచి సంకల్పంతో ఈ మహిళలు బలిజ మహిళా సంక్షేమ సంఘం అనే ఒక సంఘాన్ని స్థాపించారు. వీరు సంఘం స్థాపించినప్పటి నుంచి అనేక మంది విద్యార్థిని విద్యార్థులకు వారి ఉన్నత చదువుల కోసం ఎంతో సహాయం చేశారు. వీరు సహాయం చేయడమే కాకుండా ఎక్కడ ఏ అవసరం ఏ అవకాశం ఉన్నా కూడా ఆ అవకాశాలన్నింటినీ కూడా అందిపుచ్చుకొని చాలామంది పేదలకు, విద్యార్థిని విద్యార్థులకు, ఆరోగ్యం సరిగా లేని వ్యక్తులకు అందరికీ కూడా దాదాపు 3 లక్షల రూపాయలు వరకు సహాయం చేశారు. అంతేకాకుండా APTA అమెరికన్ సొసైటీ మన సొసైటీ ఉంటే ఆ సొసైటీ నుంచి మా అల్లుడు అయిన హరికృష్ణ గారిని సంప్రదించి వారి ద్వారా ఇది కేవలం బహుమతి పేదలని కాదు, వీరి ప్రతిభను గుర్తించి అమెరికన్ సొసైటీ వారు $225 వీరి ప్రతిభను గుర్తించి వీరికి బహుమతిగా అందించారు. అందులో కాట్రాజ్ హరికృష్ణ గారు 40% ఆయన ఇవ్వడం జరిగింది. ఇలా వీరు డాలర్లను పొందడం ఇదే మొదటిసారి. ఈ సంఘం అమెరికన్ డాలర్లు పొందడం అంటే చాలా ప్రతిభ కలిగిన విద్యార్థిని విద్యార్థులకు మాత్రమే వాళ్ళు ఇస్తారు. అటువంటి గర్వకారణమైన బహుమతిని పొందడం మాకందరికి కూడా ఎంతో సంతోషంగా ఉన్నది.
మేము బలిజ మహిళా సంక్షేమ సంఘాన్ని స్థాపించి ఇప్పుడు 11 నెలలైంది. ఈ 11 నెలల్లో మేము ఎంతోమంది పేద విద్యార్థులకు, తల్లిదండ్రులు లేని విద్యార్థులకు, ప్రతిభ గల విద్యార్థులకు మా సంస్థ, మా సంఘం ద్వారా ఆర్థిక సాయం చేయడం అనేది జరిగింది. అంతేకాకుండా మా సంస్థ ద్వారానే కాకుండా ఇంకా ఎక్కడ ఏ ఏ మార్గాలు ఉన్నా కూడా వాటి ద్వారా ఎంతోమంది విద్యార్థులకి సహాయం పొందే విధంగా మా సంస్థ కృషి చేయడం జరిగింది. ఇప్పటిదాకా మనము మన కరెన్సీ రూపాయల్లోనే వీళ్ళకి ఆర్థిక సాయం చేయడం అనేది జరిగింది. మొట్టమొదటిసారిగా ఫారిన్ కంపెనీ APTA company మన బలిజ వాళ్ళంతా కలిసి అక్కడ ఏర్పాటు చేసిన సంఘము, దానికి మా సంస్థ ద్వారా అప్లై చేయించి బీటెక్ చదివే పిల్లలకి అప్లై చేయడం జరిగింది. వీళ్ళు ఇద్దరు అమ్మాయిలు మాధురి, సాయి సురేఖ అనే ఇద్దరు విద్యార్థుల్ని వాళ్ళు అక్కడ సెలెక్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ APTA కంపెనీకి మాకు ఆర్థిక సాయం, మా పిల్లలకి ఆర్థిక సాయం అందించిన కాట్రాజ్ హరికృష్ణ గారికి మా సంస్థ ద్వారా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మహిళా సంక్షేమ సంఘం ద్వారా ఈ చదువుకున్న పిల్లలకి, ప్రతిభ ఉన్న పిల్లలకి అమెరికా నుంచి డాలర్లు అనేవి ఇప్పించడం చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలు అమెరికా నుంచి రావడం అంటే మాకు చెప్పలేని ఆనందంగా ఉంది.
పురస్కారం రావడం వల్ల మాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే మేము బలిజ మహిళా సంక్షేమ సంఘం ఆధారంగా మేము దీనికి స్కాలర్షిప్కి అప్లై చేసుకున్నాము. దీంట్లో మా మెరిట్ని, మా పర్సంటేజ్ని చూసి హరి కాట్రాజు గారు మమ్మల్ని రెఫర్ చేసిన ద్వారా మాకు డాలర్స్లో డబ్బులు వచ్చాయి. దీనివల్ల మాకు చాలా సంతోషంగా ఉంది.
నమస్కారం, నా పేరు సాయి సురేఖ. ఈరోజు ఈ బలిజ మహాసంఘం ద్వారా నాకు స్కాలర్షిప్ వచ్చింది. ఫస్ట్ టైం ఈ సంఘానికి అమెరికన్ డాలర్స్ స్కాలర్షిప్గా వచ్చాయి. దీనికి రిఫర్ చేసిన సులక్ష్మి మేడం అండ్ స్పాన్సర్ చేసిన హరిరాజ్ గారికి హార్ట్ఫెల్ట్ thank you. ఇలాగే స్టూడెంట్స్ అందరినీ, పేద స్టూడెంట్స్ అందరినీ, మెరిట్ ఉన్న స్టూడెంట్స్ అందరినీ ఇలాగే సపోర్ట్ చేయాలని కోరుకుంటూ thank you.
అమెరికాలో APTA అనే బలిజ సంస్థ ద్వారా మా గూడూరులో బలిజ మహిళా సంక్షేమ సంఘానికి ఫస్ట్ సారి ఈ ఫండ్ రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. దాన్ని మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాము. దానికి ముఖ్యంగా కూడా సాయి సురేఖ, మాధురి వీళ్ళ మెరిటేను, అంటే అక్కడ మెరిట్ విద్యార్థులకు మాత్రమే ఈ స్కాలర్షిప్ ఇస్తారు. వీళ్ళకి 94-96% బీటెక్లో వచ్చింది. దాని ప్రతిభ ఆధారంగా APTA వాళ్ళు ఈ స్కాలర్షిప్ స్పాన్సర్ చేశారు. ఈ స్పాన్సర్కి చేసేదానికి కాట్రాజు హరికృష్ణ గారు 40% ఫండ్ తను పెట్టుకున్నారు. మిగిలింది APTA వాళ్ళు ఇస్తారు. కొత్తగా ఈ సంవత్సరం నుంచి ఆ రూల్ పెట్టారు. నెక్స్ట్ ఇయర్ 95-94% పైన వచ్చిన విద్యార్థిని విద్యార్థులు కానీ మమ్మల్ని కన్సల్ట్ అయ్యారంటే వాళ్ళకు కూడా మేము ఈ ఫండ్ తెచ్చేదానికి ప్రయత్నిస్తాము. బలిజ మహిళా సంక్షేమ సంఘం టీము నిజంగా కూడా చాలా ఉత్సాహంగా ఉంది. ఏ పని ఇచ్చినా కూడా వాళ్ళు ఎంత కష్టమైన పనైనా చాలా చక్కగా చేస్తుంటారు. ఈ టీము ఇంకా ముందు ముందు ఎన్నో విజయాలు సాధించాలనుకుంటున్నాము. ఈ టీము నిజంగా కూడా మేము అనుకోలేదు ఇంత మంచి టీము వస్తుందని. 11 నెలల్లోనే 3 లక్షల రూపాయలు ఫండ్ని వివిధ విరాళాల ద్వారా సేకరించి గూడూరు చుట్టూ పరిసర మహిళలకు కానీ విద్యార్థిని విద్యార్థులకు కానీ ఈ టీము అందివ్వడం జరిగింది. వీళ్ళు ఇంకా ముందు ముందు ఇంకా ఎంతో మంచి కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.